పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ పెద్ద చెరువు పక్కన గల కట్టమైసమ్మ దేవాలయ ఆవరణలో పటాన్చెరు ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ కొట్టి ఘన విజయం సాధించిన సందర్భంగా కాటా సునీత రాజుగౌడ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేకు ఘన సన్మానం చేశారు. ఈ కార్యక్రమానికి Ameenpur municipal chairman Tummala Pandurangareddy, vice chairman Nandaram Narasimha Goud, కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తనను మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించినందుకు నియోజకవర్గ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. రాబోయే మున్సిపల్, గ్రామ పంచాయతీ, లోక్సభ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధించేలా ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు.
పాండురంగారెడ్డి అన్ని విషయాలు చెప్పడం జరిగింది. మేమేం చెప్పేది ఏం లేదు. మొట్టమొదలు మీ అందరికీ నేను ఈ 2 నెలలు కష్టపడి మాకు గెలుపుకు మీరందరూ కష్టపడ్డందుకు అమీన్పూర్ మున్సిపల్ ప్రజల తరఫున మీ అందరికీ శిరసు వంచి అమ్మవారి ఆధ్వర్యంలో శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఏ విధంగా అయితే మున్సిపల్ అభివృద్ధి శరవేగంగా పోతా ఉన్నదో ఎక్కడ బ్రేక్ పడకుండా అన్ని వార్డులు, అన్ని కాలనీలు, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, వాటర్ కానీ, కరెంటు కానీ అన్నీ సమకూర్చుకొని.
2.5 మాసాలు మనమందరము కంకణబద్ధులై ప్రతి ఒక్కరము నేనే ఎమ్మెల్యే అనే విధంగా మైపాలనను మూడోసారి గెలిపించి ఈ పండుగ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇక ముందు రోడ్ వేసుకోవడం జరిగింది. నవ్య నుంచి అమీన్పూర్ మున్సిపాలిటీ మీదుగా చెరుకట్ట దగ్గరికి రోడ్ వేసుకోవడం జరిగింది. శివాలయానికి ప్రియారిటీని ఇస్తూ, ప్రతి కాలనీని గౌరవిస్తూ, ప్రతి సిటిజన్ గౌరవిస్తూ ఈరోజు ఈ అమీన్పూర్ మున్సిపాలిటీని బ్రహ్మాండంగా అన్నగారి ఆశీర్వాదంతో డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది. ఈరోజు ఇంకా ఆ భగవంతుడు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.